బతుకమ్మ పండుగ సందడి మొదలై, దసరా విజయదశమి ఉత్సాహం చేరి, దీపావళి వెలుగులు మన హృదయాలను కట్టిపడేస్తున్న ఈ అద్భుతమైన సీజన్లో ప్రతి ఇంటి ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకోసం ఒక అద్భుతమైన ఆభరణాల ప్రపంచాన్ని అందిస్తోంది. ఎందుకంటే ఆభరణం అనేది కేవలం ఒక బంగారం ముక్క కాదు, అది మన సంప్రదాయానికి, మన సంబరాలకు, మన భావోద్వేగాలకు ప్రతీక, తరతరాలుగా కొనసాగుతున్న వారసత్వం, ఒక ముద్దైన జ్ఞాపకంగా నిలిచే ఆర్భాటం. అందుకే హైదరాబాద్లో బంగారం ధరలు ఇవాళ సంచలనం. 22 క్యారెట్ 10 గ్రాములు 1,07,000 రూపాయలు మాత్రమే. 24 క్యారెట్ 10 గ్రాములు 1,16,700 రూపాయలకు లభిస్తుండగా, వెండి 1 కిలో 1,41,500 రూపాయలు మాత్రమేకి అందుబాటులో ఉండటం ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంటోంది. కానీ ధరల కంటే ముఖ్యమైన విషయం నాణ్యత.